రేవంత్ మీరు పాలమూరు బిడ్డ అయితే పాలమూరు రంగారెడ్డి పూర్తి చేయండి. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాజీ వ్యవసాయ శాఖ మంత్రి. తెలంగాణ వరప్రదాయిని కాళేశ్వర్ ప్రాక్టుపై ఘోష్ కమిషన్ వేసి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుష్ప్రచారాన్ని నిరసిస్తూ బి ఆర్ ఎస్ పార్టీ శ్రేణులు వనపర్తి జిల్లా కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తాలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమము చేపట్టింది. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసి తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గట్టు యాదవ్, వాటిటి శ్రీధర్, పలుస రమేష్ గౌడ్, నందిమల్ల అశోక్, పరంజ్యోతి, గులం ఖాదర్, కె మాణిక్యం, జాత్రు నాయక్, నరసింహ, విజయ్, ఉస్మాన్, నాగన్న యాదవ్, ఉంగ్లం తిరుమల్, కంచ రవి, స్టార్ రహీం, బండారు కృష్ణ, షేక్ జహంగీర్, డేగ మహేశ్వరెడ్డి, మాధవరెడ్డి, హేమంత్ ముదిరాజ్, సూర్యవంశంగిరి, సునిల్ వాల్మీకి, జోహెబ్ హుషన్, చిట్యాల రాము, సయ్యద్ జమీల్, సురేష్, ఏకే పాషా, బాలకృష్ణ, గోపాల్ నాయక్, బాలరాజు, ఆశన్న నాయుడు మునికుమార్, భాను, ఆశన్న నాయుడు శంకర్, భగవంతు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఆనాడు ఏం చెప్పిందంటే, అప్పుడు కాంగ్రెస్ ఉండే మహారాష్ట్రలో, ఇక్కడ కాంగ్రెస్ ఉండే, కేంద్రంలో కాంగ్రెస్ ఉండే, రెండు రాష్ట్రాలు కేంద్రం మహారాష్ట్రలో ఉండే. ఈ ప్రాణహిత చేవెళ్ల గోదావరి మీద నిజంగానే వాళ్ళు కట్టే ఉద్దేశం ఉంటే మరి ఆనాడు అనుమతులు ఎందుకు తీసుకోలే? ఏడేళ్లు పట్టింది, ఒక్క అనుమతి కూడా తీసుకోలే. తీసుకోకపోగా మహారాష్ట్ర ప్రభుత్వమే లేఖ రాసింది. మధ్యప్రదేశ్ కూడా కొంత భాగం ఆడ ఉంటుంది, వాళ్ళు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా లేఖ రాసిండే. అలా మీరు ఇక్కడ కనుక నియం ఇది మేము ఒప్పుకోమని చెప్పింది వాళ్ళు. ఒకటి. రెండు, పర్యావరణ అనుమతులు ఉన్నాయి. అక్కడ నేషనల్ శాంక్చురీ ఉంటుంది ఒకటి, జంతువులకు సంబంధించినటువంటిది, పక్షులకు సంబంధించినటువంటిది, దాన్ని ముట్టుకోనికే వీల్లేదు. తర్వాత అక్కడి నుంచి నలభై మీటర్లు ఒకవేళ అది కడితే కూడా లిఫ్ట్ లేకుండా లేదు, ఒట్టి పార్వాటకం కాలువలతో వచ్చేది కాదు అది. అది మొత్తం కలిపి వాళ్ళు చూపించింది పదహారు లక్షల ఎకరాలు. పదహారు లక్షల ఎకరాలు అన్నారు కానీ పదహారు లక్షల ఎకరాలకి నీళ్ళు ఇచ్చే విధంగా అసలు డిజైన్ లేదు, ఏమి లేదు, రావు. ఏడు ఘట్టాల్లో మహారాష్ట్రనే ఒప్పుకుంటే ఏడేళ్ళు అయింది, తట్టెడు మన్ను తీయలే. అసలు డ్యామ్ కట్టాల్సిన కాడ పనులు ఏం లేకుండా, ఒక్క పర్మిషన్ లేకుండా, ఏం పని చేయకుండా చేవెళ్ళ కాడ ఒక పునాది రాయి, నిజామాబాద్ కాడ ఒక పునాది రాయి వేసి ఆ ప్రాణహిత చేవెళ్ళ నీళ్ళు ఇదో ఈడు వస్తున్నాయి ఈడు వస్తున్నాయి అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి మోసపుచ్చినారు. ఆ పనులు చేయడానికే అడ్వాన్స్ మొబిలైజేషన్ బిల్లులు ఇచ్చి కాంట్రాక్టర్లకు గుత్తేదారులకు పైసలు ఇచ్చి తిన్నారు. ప్రజలు కొరిగింది ఏం లేదు, రైతులు కొరిగింది ఏం లేదు. అందుకోసమే దీని మీద మళ్ళీ అధ్యయనం చేసి మన సర్కారు వచ్చిన వెను వెంటనే గోదావరి నీళ్లను తెలంగాణకి ఇవ్వాలంటే ఒకే ఒక మార్గం, మహారాష్ట్రతో కానీ ఛత్తీస్గఢ్తో కానీ ఇటు మధ్యప్రదేశ్తో కానీ ఏ రకమైన పేచీ లేకుండా, వాళ్ళ నుంచి అభ్యంతరాలు లేకుండా మనం ప్రాజెక్టు కట్టుకోవాలంటే మార్గం ఏంది అని ఆలోచిస్తే రిటైర్డ్ తెలంగాణ ఇంజనీర్లు, తెలంగాణ ప్రాంతం నుంచి రిటైర్ అయినటువంటి అనేక మంది నిపుణులు, గొప్ప గొప్ప వాళ్ళు ఎవరైతే రిటైర్ అయిన ఇంజనీర్లు వాళ్ళను పిలిచి మీటింగ్ పెట్టి, అయ్యా గోదావరి నీళ్లు మనకు కావాల్సిందే, మహారాష్ట్రాన్ని ఒప్పుకుంటలేదు, మరి ఏడగట్టి ఎట్లా తెస్తే ఈ నీళ్లు తెస్తామో మీరు ఉపాయాలు చెప్పండి అని చెప్తే వాళ్ళ ఇంజనీర్లు అందరూ కూడా సూచన చేసిండ్రు. కేంద్ర జల సంఘం కూడా ఏం చెప్పిందంటే మేడిగడ్డ దగ్గర నీళ్లున్నాయి కానీ తమ్మిడిహట్టి దగ్గర నీళ్లు లేవు, మీకు సరిపోయిన నీళ్లు లేవు. నీళ్ల విషయమే వాళ్ళు చెప్పేది. సిడబ్ల్యూసి అనేది కేవలం నీళ్ళే చెప్తుంది, ఇతర విషయాలు చెప్పారు వాళ్ళు. నీటి లభ్యత తమ్మిడిహట్టి దగ్గర లేదు, మేడిగడ్డ దగ్గర మాత్రమే ఉంది అని వందేండ్ల గోదావరి పరివాహకానికి సంబంధించినటువంటి నీటి పరివాహక లెక్కలను లెక్కలకు తీసుకొని వాళ్ళు చెప్పినారు, రిటైర్డ్ ఇంజనీర్లు చెప్పినారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని తమ్మిడిహట్టి దగ్గర కాకుండా మేడిగడ్డ దగ్గర కట్టి, మేడిగడ్డ కానుంచి పైకి ఇంకొకటి అన్నారం కట్టి, సుందిళ్ల కట్టి, మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం మూడు గోదావరి నది మీద నూట పది కిలోమీటర్ల పొడవులో నీళ్లు సంవత్సరం పొడవున ఆగేటట్లు మూడు బ్యారేజీలు కట్టి, ఒక బ్యారేజ్ నుంచి ఇంకో బ్యారేజ్కి నీళ్లు వచ్చి అవన్నీ మళ్ళా మధ్యలో అంతకుముందు ప్రాణహిత చేవెళ్లలో చూపించినటువంటి విధంగానే మిడ్మానేరుకు వస్తాయి, ఎల్లంపల్లికి వస్తాయి, మిడ్మానేరుకు వస్తాయి, అక్కడి నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఉత్తర తెలంగాణ అంత వస్తాయి, హైదరాబాద్ దాకా వస్తాయి నీళ్లు. ఇది స్కీమ్.
ఏడు ఐటమ్స్ మొత్తం అనుకుంటే ప్రాణహిత చేవెళ్లలో పాత ప్రతిపాదించిన ఐదు ఐటమ్స్ యథాతథంగా ఉన్నాయి. రెండే మార్చింది. ఆ రెండు కూడా నీటి లభ్యత కోసమే మార్చింది. ఎగువ రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర నుంచి అభ్యంతరాలు లేకుండా ఉండడానికే మార్చింది. ఇది చరిత్ర. తెలంగాణకు ఎటుతిరిగి ఏదైనా ప్రాజెక్టు కట్టకూడదు, ఇక్కడ అమలు కావద్దు, ఇది ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు వాళ్ళ కుట్ర. మనం కాళేశ్వరం పని మొదలు పెట్టిన ఓ కమిషన్ అనేసింది. కమిషన్కి ఏం సంబంధం? కేసీఆర్ ప్రాజెక్ట్ ఏడగట్టాలో చెప్తాడు, కేబినెట్ తీర్మానం చేసి ఎన్ని డబ్బులు కావాలో ఇంజనీర్లు చెప్పిన దాన్ని కేటాయిస్తారు, పని ఇంజనీర్లు చేస్తారు, పని ఇంజనీర్లు చేస్తారు. పనిలో ఏమన్నా తేడా వస్తే ఆ ఇంజనీర్లు బాధ్యత వహిస్తారు. కానీ ప్రాజెక్టు కట్టినటువంటి కేసీఆర్ తప్పు చేసిండు అనేటువంటి విధంగా ప్రజలను నమ్మబలకనికే, ప్రజలకు తప్పుడు అభిప్రాయం కలగనికే ఒక కమిషన్ వేసి వాళ్ళ అదుపాజ్ఞలో పెట్టుకొని, ఆ కమిషన్ కూడా సమగ్రమైన విచారణ ఏం లేదు, దాంట్లో సమగ్రమైన అంశాలు లేవు, ఏం లేకుండానే దాంట్లో ఎంతో ఉన్నట్లు భ్రమలు కల్పించి మేము సిబిఐకి ఇస్తున్నాం అన్నారు. సిబిఐ కాకపోతే డొనాల్డ్ ట్రంప్ గారికి ప్రపంచ పిచ్చోళ్ళ సంఘ అధ్యక్షుడు వాడు ఉన్నాడు, మీరు మీకు అధ్యక్షుడు అవుతాడు వాడు, వానికి ఇచ్చుకోండి ఎవడొద్దన్నాడు. వెంట్రుక వాసి కూడా మేము భయపడేది లేదు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ నేత, ఈ దేశ ప్రతిపక్ష నాయకుడు. ఆయన దేశమంతా తిరుగుతున్నాడు. భారత్ జోడో యాత్ర పెట్టి మూడు వేల కిలోమీటర్లు తిరిగిండు, సంతోషం. ఇప్పుడు కూడా బీహార్లో తిరుగుతున్నాడు ఆయన. ఆయన రోజు మాట్లాడే మాట ఏంది? మోడీ గారు ఈ దేశంలో తమకు వ్యతిరేకమైన రాజకీయ పార్టీలను కానీ నాయకులను కానీ సతాయించనికే ఐటీని, ఈడీని, సిబిఐ అనేటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని దుర్వినియోగపరుస్తున్నాడని రోజు రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు. సిబిఐ అనేటువంటిది నరేంద్ర మోడీ జేబు సంస్థ అని కూడా మాట్లాడుతుండే రాహుల్ గాంధీ. మరి రేవంత్ రెడ్డి అనేటువంటి ఆయన ఈ రాష్ట్రంలో మోడీ కోసం పనిచేస్తున్నాడా, రాహుల్ గాంధీ కోసం పనిచేస్తున్నాడా? వాళ్ళ చర్యల ద్వారా ప్రజలు అర్థం చేసుకోవాలి. అందుకే ఈ నిరసన ద్వారా విషయాలు ప్రజలకు చెప్పడానికి మనం పూనుకున్నాం. వాళ్ళు ఏదో వేసినందుకు ఎవడైనా భయపడ్డాడు ఎవరు లేడు. కేసీఆర్ అసలే భయపడ్డాడు కాదు. రాక్షసుల్లాంటి తెలంగాణ వ్యతిరేకులకు ఎదురొడ్డి నిలబడి తెలంగాణ తెచ్చినోడిని మీరు వెంట్రుక కూడా పీకలేరు రా సన్నాసి నా కొడుకులారా. మీరేం చేస్తే ఏం పీకుతారు? మీ కడుపులో ఉండేటువంటి కసి తీర్చుకోనికే పట్టుకుపోతాం అనుకుంటుండొచ్చు, కానీ తెలంగాణ అగ్నిగుండం అయితే బిడ్డలారా ఖబర్దారు.
ఆయన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం టైం వస్తే తెలంగాణ ఒకటైతుందని, సందర్భం వస్తే ఒకటైతుందని సకల జనుల సమ్మె చేసి ఎట్లా ప్రపంచానికి నిరూపించిందో, ఇవాళ మీ దుశ్చర్యల మీద కూడా తెలంగాణ సమాజం అదే రకంగా ఏకం కాకపోతే రేపు చూడండి ఏం జరుగుతుందో. కేవలం పదేళ్ల కాలంలో తెలంగాణను అన్ని రంగాలలో అగ్రభాగాన నిలబెట్టిన కేసీఆర్ తప్పైనోడైందా? ఈ దేశంలో పంజాబ్ ఎక్కువ వరి పండించే రాష్ట్రం కలిపి రెండు వేల ఇరవై రెండులో మూడు కోట్లు ఇచ్చినటువంటి కేసీఆర్ తప్పైందా? కేంద్రం దగ్గర అభ్యంతరాలు పెట్టినారు, దీనికి అనుమతులు లేవన్నారు, అన్ని రకాల పంచాయతీలు పెట్టినారు, పెండింగ్ లో ఉన్నాయి. అన్నింటినీ కాదని మనం పనులు చేసుకొని వచ్చినాం. ఎక్కడైనా ఒక ఐదు పది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు కట్టాలంటే భారతదేశం యొక్క అనుభవం ఏంటంటే ఇప్పటిదాకా పదిహేను నుంచి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ల కాలం పట్టింది ఏ ప్రాజెక్టు కట్టినా కూడా. పదిహేను ఏళ్ళు తక్కువలో తక్కువ, ముప్పై నలభై ఏళ్ళు ఎక్కువ ఎక్కువ టైం తీసుకొని నీళ్లు ఇచ్చినారు ఈ దేశంలో ఏ ప్రాజెక్టు కట్టినా. అదే నలభై ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును కేసీఆర్ మూడున్నర ఏండ్లలో కంప్లీట్ చేయించి మనగాడు అనిపించుకున్నాడు. అది రంగనాయలకు, శక్తులకు, ఈర్షాపరులకు నచ్చనటువంటి అంశం. కడుపులో వాళ్ళ కసిపిసి, కడుపులో మంట, విపరీతమైనటువంటి మంట. ఈ రోజు వరకు ఈ రోజు వరకు మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు మీద అయినటువంటి ఖర్చు తొంభై నాలుగు వేల మూడు వందల కోట్లు మాత్రమే. ఎంత? తొంభై నాలుగు వేల మూడు వందల పైచిలుకు కోట్లు మాత్రమే. అంటే తొంభై ఐదు వేలు కూడా కాదు, తొంభై నాలుగు వేల పైచిలుకు మాత్రమే. కానీ ఈ ప్రాజెక్టు మొదలైన మూడు నెలలకే కాంగ్రెస్ వాళ్ళు ఆనాడు ప్రతిపక్షంలో ఉండి ఏం మాట్లాడిండ్రు? వాళ్ళు మాట్లాడేది నోరు కాదు, బహిర్భూమికి పోయేటువంటి ఇంకో అవయవం లాంటి వాళ్ళకి అంత గలీజ్ రాయాలి. రెండు లక్షల కోట్ల అవినీతి జరిగింది కాళేశ్వరంలో అని మాట్లాడు. మనుషులా పశువులా? మనుషులకు పుట్టిన వాళ్ళు అట్లా మాట్లాడతారా? లక్ష కోట్లు కూడా ఖర్చు కాని ప్రాజెక్టు మీద రెండు లక్షల కోట్ల అవినీతి జరిగిందని మాట్లాడేటువంటి వాళ్ళు వాళ్ళు మానవులే అవుతారా? మనుషులే అవుతారా? కడుపుకు అన్నం తినే వాళ్ళే అవుతారా? ఇగో అట్లా ప్రాజెక్టు మొదలైనప్పటి నుంచి ఆ రకమైనటువంటి గుడ్డి వ్యతిరేకత, ద్వేషాన్ని, దుష్ప్రచారాన్ని ప్రజల మీద ప్రచారం చేసుకుంటారు. దీని నుంచి నీళ్ళే రాలేదన్నారు. రైతుల ముందర అడిగితే అదే మాట అంటే దవడలు కట్టి తప్పరిస్తారు, దవడ పండ్లన్నీ రాలిపోతాయి. రైతులే చూపిస్తారు నీళ్ళు వచ్చినాయా రాలేదా. ఇది యథార్థం. ఇప్పుడేంది, ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది, నీళ్ళు వచ్చినాయి, చరిత్రలో నిలిచిపోతుంది. ప్రాజెక్టు గొప్పది బాగుందని మనం అనుకోవడం కాదు, ప్రాజెక్టులకు అనుమతులు ఇచ్చి నీటి కేటాయింపులు ఇచ్చేటువంటి కేంద్ర జల సంఘం అది ఎవరి చేతిలో ఉండదు? కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉండదు. అత్యద్భుతమైన ప్రాజెక్టు అన్నారు కేంద్ర జల సంఘం ఇంజనీర్. ఈ రాష్ట్రానికి గవర్నర్ గా పనిచేసిపోయినటువంటి పెద్ద మనిషి నరసింహన్ గారు, ఐపీఎస్ ఆఫీసర్ రిటైర్డ్, భారతదేశంలోనే అత్యంత పేరు ప్రతిష్టలు తెలివితేటలు ఐపీఎస్ ఆఫీసర్ గా పేరు ఆయనకు నరసింహన్ గారికి. కార్మిక వారి పారిశ్రామిక రంగంలో కానీ తొమ్మిదిన్నర లక్షల మందికి ఐటీలో కానీ ఉపాధులు కల్పించిన కేసీఆర్ తప్పైందా మీకు? ఇలా దొంగలే ఎదుటోళ్ళని దొంగలు దొంగలు అనేటువంటి ఒక నీచ రాజకీయ చరిత్ర ఇలా కాంగ్రెస్ లో నడుస్తున్నది, ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్నది. ఎవరు ఇవాళ ఇంత పొడుగు అంత పొడుగు మాట్లాడుతున్నది? ఎవరు మేము కేసీఆర్ మీద ఇది చేస్తాం అది చేస్తాం అని మాట్లాడుతున్నటువంటి వాళ్ళు పట్ట పగలు పట్టుబట్టేటువంటి దొంగలు కాదా లోకం సాక్షిగా? అంటే వాళ్ళు ఎవరో ఆమె ఎదుటోళ్ళని అంటుంటుందట తన నాన్న. వాళ్ళ వైఫల్యాలు ఏ హామీలు అమలు కాని వైఫల్యాలకు తోడు ఇలా యూరియా మందు అనేటువంటిదే వాళ్ళకు ఒక విషం మందు అయింది, రాజకీయంగా వాళ్ళని పాతర వేస్తుంది రేపు రాబోయే ఎన్నికలలో. అందుకే వాళ్ళ మీద ఉండేటువంటి వ్యతిరేకతను తగ్గించుకోనికే ఎదుటోళ్ళ మీద ఓ భారీ నింద మోపి దీని మీద ప్రచారం ముందుకు తీసుకుపోవాలనేటువంటి పన్నాగంలో భాగమే శాసనసభలో కనీసం అంతగా దాంట్లో సబ్జెక్ట్ ఉంటే ఓ వారం రోజులు పది రోజులు చర్చలు పెట్టేది ఉండే. ఒకటే పూట జరంతసేపు ఇట్లా మాట్లాడిపించి క్లోజ్ చేసి మేము సిబిఐకి అప్పగిస్తున్నామని తీర్మానం చేస్తాం. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వానికి మా గురువు చంద్రబాబు నాయుడు మద్దతు ఉంది కాబట్టి, ఆంధ్రలో మద్దతు ఉంది కాబట్టి నేనేం చేసినా చంద్రబాబు నాయుడు ఆడ లోపటింట్లో నాకు సాయం చేస్తాడనేటువంటి ఒక నమ్మకం రేవంత్ రెడ్డికి ఉంది. మరి మోడీ గారు చంద్రబాబు కోసం తెలంగాణలో కాంగ్రెస్ రక్షిస్తాడా, ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తాడా? మనం కూడా రేపు చూద్దాం. రేపు జరిగే పరిష్కారం పోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, రేపు రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు అవి పంచాయతీలు కానీ, మండల పరిషత్తులు కానీ, జిల్లా పరిషత్తులు కానీ, మున్సిపాలిటీలు కానీ ఏకపక్షంగా బీఆర్ఎస్ ఫలితాలు తీసుకొని వచ్చి అవతల వాళ్ళని బొందబెట్టాలి రాజకీయంగా. దానికోసం మీరంతా సన్నద్ధం కావాలి, ప్రజల్ని కూడా సన్నద్ధం చేయాలని.